నూజివీడులో ప్రముఖ విలేకరిగా ఉంటూ ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు స్వయంగా స్ఫూర్తి కుటుంబాన్ని ఏర్పాటు చేసి జ్ఞాన కార్యక్రమాలు ఎన్నింటినో కూడా తన వంతుగా నిర్వహిస్తున్నటువంటి మిత్రులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రామచంద్రమూర్తి గారు, బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రామలింగేశ్వర శర్మ గారిని, శ్రీ శివ మాస్టర్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి కాలమానిని మనం ఇక్కడ ప్రారంభించుకునే కార్యక్రమం చేద్దాం. గట్టిగా కరతాళ ధ్వనులు, ఎందుకంటే ఆ కాలసూచిక లేకపోతే మనకి ఏ పని చేయలేం. అటువంటి సూచికను మనందరికీ అందించినటువంటి కోదండ రామస్వామి ఆలయం స్పాన్సర్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని G M C K S Pranic Healing Centre, Miryalaguda, Nalgonda district వారు దీన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి శ్రీరాముడి యొక్క కృపా కటాక్షాలు వారి కుటుంబంపై ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నాగమల్లేశ్వరరావు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాగమల్లేశ్వరరావు గారి కార్యక్రమం గురించి చెప్తారు, కాలనేమి గురించి. సైదులు గారు, సైదులు గారి దంపతులను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రండి అమ్మా. స్పాన్సర్ అది చెప్పాలి, ముందే చెప్తే ఇందాక ఇంకేమన్నా. అయ్యా, ఇంత పెద్ద కార్యక్రమం మీరు భుజస్కంధాలపై వేసుకొని ఏమి చెప్పకుండా మాకు అక్కడ నుంచోవడం ఏం బాగాలేదు. మాకు చెప్పుంటే ఇందాకే వేదిక మీకు పిలిచేవాళ్ళం ఈ కార్యక్రమంలో. పట్టుకోండి, మీరే పట్టుకోవాలి ముందు. దీన్ని స్పాన్సర్ చేసిన వారిని పిలిచారు. రండి అమ్మా. అందుకనే నాకు మేము అరుస్తుంది దానికి మీరుంటే అయితే మాకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు కదా. ఆయన నేను మాట్లాడిన కార్యక్రమమే చేస్తానంటున్నారు. ధన్యవాదాలు. తదుపరి కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. అందరికీ ధన్యవాదాలు. సన్మాన కార్యక్రమాలు కూడా ఒక ఐదు నిమిషాలు అందరికీ పాల్గొ స్ఫూర్తి కుటుంబానికి మేము సన్మానం చేస్తున్నాం, మీకు కాదు, మాకు సంబంధం అది కాదు.
నలభై ముప్పై ఐదు సంవత్సరాలు కళా జీవితం. అటు KRAD నరసింహారావు గారితో కానీ, కేవీ సత్యనారాయణ గారితో కానీ అనేక వందల వేల ప్రదర్శనలు కలిసి వారితో పాటు నడిచాం. ఆ తర్వాత భారతదేశానికి వజ్రోత్సవాలు, అరవై సంవత్సరాలు స్వాతంత్ర ఉద్యమం మొదలుకొని మొన్న డెబ్బై ఐదు సంవత్సరాల వరకు విజయవాడ సూరవరపు రమేష్ గారు ఒక వజ్ర భారతం అనే బ్యాలెన్స్ తయారు చేస్తే దేశంలో ఎక్కడ ప్రదర్శించినా సుభాష్ చంద్రబోస్, మంగళ పాండే ఆ రెండు క్యారెక్టర్లు ప్రజల మన్ననలు పొందాయి. దాంట్లో ఆయన మంగళ పాండేగా, నేను సుభాష్ చంద్రబోస్గా సుమారు నూట యాభై నూట యాభై ప్రదర్శనల వరకు దాన్ని చేయడం జరిగింది. ఇకపోతే మా మిత్రుడు ఇటీవల స్వర్గస్థులైనటువంటి ప్రపంచ రికార్డు హోల్డర్ కూచిపూడి నృత్యంలో అర్ధనారీశ్వరం ద్వారా కొన్ని వేల ప్రదర్శనలు చేసినటువంటి మా మిత్రుడు అర్ధనారీశ్వరం వెంకట్ కాళికా విజయం అనేటువంటి ఒక బ్యాలెన్స్ తయారు చేస్తే దాంట్లో మేమిద్దరం, ఆయన రక్తబీజుడు, నేను నారదుడు, లేదా నేను రక్తబీజుడు ఆయన నారదుడు. కొన్ని ప్రదర్శనలు నేను, కొన్ని ప్రదర్శనలు ఆయన, ఇద్దరం రాక్షసులమే, ఇద్దరం నారదులమే. అలా కొన్ని వందల ప్రదర్శనలు కలిసి చేశాం. ఇప్పుడు కూడా ఈ రోజు ఈ ఊళ్ళో కూడా వారి పాప నేను కలిసి, ఆయనతో పాటే కాదు వాళ్ళ పాపతో కూడా కలిసి చేశాను నేను. అది బ్యాలే ఏంటిది, అయ్యప్ప బ్యాలేలో పాప అయ్యప్పగా వేస్తే నేను మహిషి రాక్షసుడిగా ఇక్కడ ప్రదర్శన చేసినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి అవకాశం కల్పించినందుకు నూజివీడు ప్రజలకు, మా అన్నయ్యకు, అందరికీ కూడా వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. మా చిన్నారులను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మంచి ఉపాధ్యాయుడు, రిటైర్డ్ ఉపాధ్యాయుడు. ఈ ప్రాంతాల్లో ప్రతి వాళ్ళకి చాలా జ్యోతిష సామ్రాట్. ఎవరికి ఏ ముహూర్తం సుముహూర్తం కావాలన్నా కూడా చక్కని గృహ నిర్మాణానికి కానీ శుభకార్యాలకు కానీ నేను పెడుతూ అవి సక్సెస్ఫుల్గా చేస్తూ ఆ జ్ఞానాన్ని ఇంకా పెంచుకుంటూ చక్కని సమాజ సేవ చేస్తున్నారు మా రామలింగేశ్వర శర్మ గారు. మంచి శ్రోత. ఇటువంటి కార్యక్రమం ఎక్కడున్నా సరే వారు.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి.
పర్యాప్యానంతరాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమో భవతి. సర్వస్యాప్యై సర్వస్య చిచ్చై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమతి శతం దీర్ఘమాయు మరుతయేన వర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయు.
సేయ నేనెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయనా కోదండ పాణి పలుకే బంగారమాయనా.